అరుణాచలేశ్వరాయ నమః. యాభై ఆరవ లేఖ. సిద్ధులు, పది ఎనిమిది నలభై ఆరు. ఈ రోజున భగవత్ సన్నిధిలో సిద్ధులను గురించి ప్రసంగం వచ్చింది. ఎవరో సిద్ధులకై ప్రయత్నించారని, ఏమో సంపాదించారని ఏమేమో మాట్లాడారు కొందరు. భగవాన్ విని విని ఉద్రేక ధ్వనితో ఏమో సిద్ధులట, ఎక్కడి నుంచో సంపాదిస్తారట, అందుకొరకు సాధనలు తపస్సులును. రూపం లేని మనకు కళ్ళు, కాళ్ళు, చేతులు, ముక్కులు, చెవులు, నోరు ఇత్యాదులతో కూడిన ఈ శరీరం రావటం, దీనితో ఏమేమో చేయటం, ఇదంతా సిద్ధే కదా. మనమంతా సిద్ధులమే. అన్నం కావాలంటే అన్నం, నీళ్లు కావాలంటే నీళ్లు, పాలు కావాలంటే పాలు, అన్నీ సిద్ధిస్తూ ఉన్నవి. ఇన్ని రకాల సిద్ధులు ఎప్పుడూ అనుభవిస్తూనే ఇంకా ఏమో సిద్ధులు కావాలని గంతులు పెడతారు, ఏం కావాలోనన్నారు భగవాన్. దాదాపు రెండేళ్లకు ముందు అఖిల భారత శాసనసభ్యుడు, జ్ఞానేశ్వర భగవద్గీతకు అనువాదకర్త అయిన మునుసు మనుసుబేదారు భగవత్ సందర్శనార్థం వచ్చినప్పుడు శ్రీవారి సన్నిధిలో ప్రసంగవశంగా అన్ని గ్రంథాల్లో సిద్ధపురుషుల గురించి వ్రాసారే కానీ సాధకుల గురించి వ్రాసినవి ఎక్కడా కనిపించవే, అట్టి గాథలేమైనా ఉన్నవా అని అడిగితే తమిళ భక్త విజయంలో జ్ఞానేశ్వర విఠోబాల సంవాదం ఉన్నది. అది సిద్ధ సంవా సిద్ధ సాధక సంవాదం. దానిలో సాధకుని స్థితి విపులంగా తెలుస్తుంది అని చెప్పి ఆశ్రమ గ్రంథాలయంలో ఉన్న భక్త విజయం తెప్పించి ఆ భాగం శ్రీవారే చదివి విషయం వివరించి చెప్పారు. మనుసుబేదారు స్వస్థానం చేరిన వెనక ఆ భక్త విజయం పంపమని వ్రాస్తే ఆ పుస్తకం తెప్పించి పంపుతూ ద్రావిడ భాషలో ఉన్న ఆ సంవాదం ఇంగ్లీష్లోకి భగవాన్ తర్జుమా చేయించి పంపారు. సుబేదారు దానిని మూడవ కూర్పుగా ప్రచురిస్తూ ఉన్న తమ జ్ఞానేశ్వరికి అనుబంధంగా చేర్చారు. ఈ మధ్య నేను ఆ సంవాదాన్ని తెలుగులోకి అనువదించాను. మొన్న పూర్ణిమకు నీవిక్కడికి వచ్చినప్పుడు ఈ సంవాద విషయమైన ప్రసంగవశాన జ్ఞానేశ్వరుడు సిద్ధుడు, విఠోబా సాధకుడు అని భగవాన్ చెప్పారు కదా, అందువల్ల దానికి సిద్ధ సాధక సంవాదం అని పేరు పెట్టాను. తన్నుదా తెలిసి తాను తానుగా నిలవగలుగుట సిద్ధిగాని వేరేది సిద్ధిగా భావించరాదని భగవాన్లు అప్పుడప్పుడు అంటూ ఉంటారు. తన తలుపు తన తలపు అన్వేషణలో మగ్నం చేస్తే ఎప్పటికైనా యథార్థం గోచరిస్తుంది. అదే ఉత్తమ స్థితి. ఉన్నది నలుబదిలో శ్రీవారి సిద్ధులను గురించిన వచనమే దీనికి ప్రమాణంగా వ్రాస్తున్నాను చూడు. సిద్ధమయ్యుండు వస్తువును ఎరిగి యుండుటయే సిద్ధి. ఇతర సిద్ధులు అన్నయు స్వప్న సిద్ధ సిద్ధులే నిద్రపోయి మేలుగొనిన వెనుక అవి సత్యమగున సత్యవస్తు నిష్ఠులై మాయవీడిన వారు వాని యందు భ్రమనందగొల్రా తెలియము. సిద్ధ సాధక సంవాదము. శ్రీ పాండురంగ విఠలుని అనుగ్రహముచే జన్మించిన విఠోబా అడవి యందు తపమనర్చుచుండ వారి బిడ్డలకు జ్ఞా జ్ఞానేశ్వరాదుల పట్టణమందున్న మాతామహునింట నివసించుచుండిరి. ఆ బిడ్డల మేధా సంపత్తికి ఆ దేశపురాజు ఆశ్చర్యమంది ఇట్టి సంతతి వడసిన జనకుడు ఎంత మహనీయుడు అని చింతించి వారిని పట్టణమునకు రావింపి పూజింపదలచి తోడ్కొని వచ్చుటకై దూతలతో సహా జ్ఞానేశ్వరాదులను వారి కడ కంపెను. దూతలెంత ప్రార్థించినను విఠోబా నగరమునకు రానని నిరాకరించిరి. జ్ఞానేశ్వరులు తామెట్లో తమ తండ్రిని ఒప్పించి తోడ్కుని రాగలమని చెప్పి వారినందరును వారి వారినందరును పట్టణమున కనిపి పిదప తన వాదముచే జనకుని మెప్పించి పట్టణమునకు తోడ్కుని వెళ్ళిరి. విఠోబా జ్ఞానేశ్వర సంవాదము. నాయనా, తాము నగరమందుండక అడవియందున్నచో మేము మాత్రము నగరమున సుఖముగా నుండగలమా? కన్నతండ్రిని విడుతుమా? శీఘ్రమే మాతో పట్టణమునకు ప్రయాణము గండు. విఠోబా: అప్పా జ్ఞానేశ్వర, కక్కినది ఆయాసము తీర్చు పాయసమే గాని దానిని తినువారుందురా? వాక్కులు ఉత్తములకు రెండుగా నుండునా? అడవికి వచ్చిన పిదప నగరమున ప్రవేశించవచ్చునా? తెలివిలేని మనుషులతో స్నేహము చేయవచ్చునా? వారిని మచ్చికతో మనసారా విశ్వసింపవచ్చునా? అల్పుడగు రాజును పూజింపనగునా? ఎప్పటికీ నాకీ అరణ్యమే శరణ్యము, మీకు పట్టణమే వాసయోగ్యమగును. కావున నీ పట్టు వదిలి పట్టణమునకేగి సుఖముగా నుండుము. జ్ఞానేశ్వర: నాయనా, తామీ అడవియందుండు కారణమేమి? విఠోబ: అప్పా జ్ఞానేశ్వర, నగరమున నీకి నగరమున ఇక మీద నేను పొందదగిన భోగలాభమేమున్నది? నగరమునకు వచ్చినచో మోక్షమునకు విఘ్నమే గాని సహాయము లేదు. నిర్జనమైన ఈ అడవియే మౌననిష్టకు యోగ్యము. ఈ కొండచర్య ఎందే సంచరించెదను. జ్ఞానేశ్వరుడు: ఆకాశమగపడకుండా చేయుటకు తాము కన్నులు మూయక దుప్పటి చేత నాకసమును కప్పదలచినట్లును, చిన్న పిచ్చుక తన చిన్న పాదములచే పిడుగు నాపదలచినట్లును, దుష్కర కర్మలొనర్చు ధర్మమును వెదుకున్నట్లును, కఠినుడు ఈశ్వర దర్శనము కాసించినట్లును, అహంబుద్ధి మానక జ్ఞాననిష్ట సాధించునట్లును ఉన్నది నగరమనియు అడవి అనియు భేదభావముతో మీరు బ్రహ్మనిష్ట సాధించుట. ఆ భేదనిష్టలో భేవబాధములుండ ఉండనగున. విఠోబా: మమకారమున్న పర్యంతము అహంకారము గాని అది ఇది అను ద్వైత భావన గాని పోదు. ఈ భేదభావములు పోగొట్టునది నిర్వికల్ప నిష్టయే. ఈ నిర్వికల్ప నిష్ట నిస్సంకల్పమునను నిస్సంగత్వమును లభించును. కావున ఏకాంతమైన కాననమే మౌననిష్టకు సరి అయినదని ఈ స్థలము ఈ స్థలము నందుండెదను.
జ్ఞానేశ్వర, తన్ను తాను తన్ను తెలిసి తానుగా నుండుటయే బ్రహ్మనిష్టగాని అడవియందు ఒంటరిగా నివసించుట నిష్ట కాదు. విఠోబా, సద్గురు సన్నిధిని తన్ను దా తెలుసుకొన్నను తానుగా నిలుచుటకు ఏకాంత స్థానమునే ముఖ్యముగా నుండవలదా? జ్ఞానేశ్వర, అడవియందు ఏకాంతముగా తపమనర్చిననే అజ్ఞాన నివృత్తి కాదు, అహంకార మమకారములు వీడవు అని ఆత్మజ్ఞానులు అడవియనియు నగరమనియు సన్యాసమనియు సంసారమనియు తలపక దృఢచిత్తులై నిర్వికల్ప సమాధిని పొందియుండ మీరు మాత్రము సంసారము కూడదని ఈ అడవియందుండుట కారణమేమి? విఠోబా, సాక్షిని తెలిసి సర్వసాక్షిలో ఐక్యమైన వారు సంసారమందున్నచో సమాధి సాధనకు విఘ్నము కలిగి సాక్షాత్కారము తప్పిపోవును. అందువలన సహజానందానుభూతి పరులు సంసారాపేక్షను స్వప్నమందేనను చింతింపరు. జ్ఞానేశ్వర, ఇది వలయుననెడి సంకల్పమును ఇది వలదననెడి వికల్పమును లేకయున్నచో సహజనిష్టగాని ఈ అడవిని అపేక్షించి నగరమును ఉపేక్షించి ఇందుట నిష్టయగున? విఠోబా, సంకల్ప వికల్ప రహితులకు వ్యాపారం ఎట్లు సాగును? వ్యవహారమునకు ఉపయోగింపని వాడు నగరమునున్న ప్రయోజనమేమి? శవమునకు వివాహమనర్చునటుల అనృత జడ దుఃఖాత్మకు నీ దేహపోషణకై బహు సంకటముల కాన్పదమగు జనపదమునందుండుట కూడనే కూడదు. జ్ఞానేశ్వర, వ్యాపారమునందిచ్చలేదు, సమాధినభ్యసించుచున్నారు. ఆ సాధనయు ఒక వ్యాపారమే గలదా? ఈ వ్యాపారమును ఉన్నవారికి సంసార వ్యాపారము ఉండనిండు. విఠోబా, సమాధి యొక్క వ్యాపారమేనను సమస్త సంకల్ప చాంచల్యములను నాశనమునర్చును. సంసార వ్యాపారము సమస్త చాంచల్యములను సమకూర్చు సదా కష్టములు నొ నొదవు గదా నొదవును గదా. జ్ఞానేశ్వర, సచ్చిదానంద స్వరూపమే తాను, ఇక నిష్ఠ సాధన మేల చేయవలను. విఠోబా, జాగ్రత్త అవస్థలో సుషుప్తి పొందుటయే బ్రహ్మనిష్టయని ఉత్తములనెదరు. అట్లుండని సమాధిచే అడ్డులేని ఆనందము కలుగున. జ్ఞానేశ్వర, జాగ్రత్త అవస్థలో ఇంద్రియ చేష్టలను, స్వప్నావస్థలో మనోవ్యాపారమును, సుషు సుషుప్తావస్థలో శుద్ధశూన్యమును సాక్షివలే గాంచి సంతచి సంతసించుట సం సంతసించుటే ఆనందమనియు గ్రద్ద ఛాయవలే దేనికిని అంటే ఎంటక ఉండుటయే జాగృత సుషుప్తి అనియు వేదాంత శాస్త్రములు ఘోషింప శుద్ధశూన్యమైన సుషుప్తి యందుండుటయే ఆనందమనియు జాగ్రత్త సుషుప్తి అనియు తాము తలపదగిన. విఠోబా, జాగ్రత్తను స్వప్నమును లోక వ్యాపారమునందుంచి ఇంద్రియముల ఇంద్రియ మృగములకు ఆహారముగా చేసి మిక్కిలి వేదన పాలగునట్లు చేయుము. అందువల్ల లోక వ్యాపార రహితమై శుద్ధశూన్యమైన సు సుషుప్తావస్థకు సాటి అయిన సమాధియే ఉత్తమ సమాధి గాని వేరేదియు కాదు. జ్ఞానేశ్వర.